ఆచంట నియోజకవర్గం తూర్పుపాలెం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆచంట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు చెరుకువాడ శ్రీ రంగనాథరాజు ఆదేశాలతో యువ నాయకులు శ్రీ చెరుకువాడ నరసింహారాజు అధ్యక్షతన జరుగుతున్న సమావేశాలు ఈ నెల 12న తారీఖున జరగబోయే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని నర్సాపురం పార్లమెంటరీ పరిశీలకులు ముదునూరి మురళీరాజు మాట్లాడారు. 12వ తారీఖున జరగబోయే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ప్రజా ఉద్యమం ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని పిలుపునిచ్చారు. నర్సాపురం పార్లమెంటరీ పరిశీలకులు మరియు పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు MMR charitable trust chairman Shri Mudunuri Muralikrishna Raju.
ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు శ్రీ రంగరాజు గారి ఆదేశాల మేరకు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు యువ నాయకులు నరేష్ గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచ్లకి, వివిధ హోదాల్లో ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పత్రికా సోదరులు, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మంచి పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు పేద వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు అని ఒక దురుద్దేశంతో ఈ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, అనేక అబద్ధాలు, అనేక మోసాలు, అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చి పేద వర్గాల పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నారు, వీరిని ఇబ్బంది పెట్టాలనే ఏకైక ఉద్దేశంతో పీపీపీ 3 పద్ధతుల్లో ప్రైవేటీకరణ చేయాలని, ఈ మెడికల్ కాలేజీలు ఆయన అనుచరులకు అప్పచెప్పాలనే ఒక దురుద్దేశంతో ఈ ప్రైవేటీకరణ కార్యక్రమం చేపట్టారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు. దీన్ని పేద వర్గాలు నష్టపోతారు, పేదలకు అన్యాయం జరుగుతుంది, పేదల కుటుంబాల నుంచి డాక్టర్లు అవ్వాలన్నా, పేదలకు మంచి వైద్యం అందాలన్నా, ఇతర ఉపాధులు కలగాలన్నా కూడా దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదు, దీన్ని తీవ్ర స్థాయిలో మనం అడ్డుకోవాలి, ఒక ప్రధాన ప్రతిపక్షంగా పేదల తరఫున మనం నిలబడాలని ఒక ఉద్దేశంతో దీన్ని రాష్ట్ర స్థాయిలో మా అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి దీన్ని అడ్డుకుందాం, ఎక్కడ వరకు వెళ్దాం, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేపడదామనే ఒక ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గం నుండి 50 నుంచి 60 వేలు సంతకాలు పెట్టుందాం, ప్రతి ఊళ్ళోని కూడా రచ్చబండ పెట్టండి, నియోజకవర్గ స్థాయిలో ప్రజలకు వివరించండి అని ఇది ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమంగా దీన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన నర్సీపట్నంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ సందర్శిస్తే లక్షలాది మంది రోడ్డెక్కారు. దీన్ని ఎంతో ఆవేదన చెందారు. మేమందరం మీ అంటుంటాం, దీన్ని అడ్డుకున్నాను అని చేయడం జరిగింది. అంతా మనం చూసాం. అందులో భాగంగా ఈ ఆచంట నియోజకవర్గంలో శ్రీ పెద్దలు రంగరాజు గారి సమక్షంలో ప్రతి గ్రామంలో కూడా మీ అందరూ కూడా ఎంతో కష్టపడి రచ్చబండలు పెట్టారు. అన్ని వర్గాల ప్రజలకి వివరించడం జరిగింది. దీన్ని సంతకాలు చేయడం జరిగింది. ఇప్పటికే 50-60 వేల సంతకాలు అయ్యాయి. ఇంకా స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. దీన్ని 12వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లోని భారీ స్థాయిలో ర్యాలీ చేసి ఈ కూటమి ప్రభుత్వానికి గుర్తొచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెచ్చే విధంగా కూడా ఉండాలి. దీని ద్వారా మీరందరూ కూడా ఈ 2 రోజులు గ్రామాల్లో ప్రతి ఒక్కరికి వివరించి వేలాదిగా ఈ ఆచంట నియోజకవర్గ ఆఫీస్ నుంచి తహసీల్దార్ ఆఫీస్ వరకు కూడా నిండిపోయే విధంగా కూడా మీ అందరూ మొదలై చేయాలని కూడా మీ అందరినీ కోరుతా ఉన్నాం. రాష్ట్రంలోనే ఆచంట ఒక ఉత్పన్న లాగా ఉండాలి. దానికి మీరందరూ కృషి చేయాలి. ఎలక్షన్లో కూడా ఈ పార్లమెంట్ లో ఎంతో కష్టపడ్డారు. అతి తక్కువ ఓటుతో ఓడిపోయినటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. ఇది వారం కాదు, ఆడ చేసినటువంటి మభ్య పెట్టడంలో, ఆడ చేసినటువంటి అబద్ధాలు కూడా ఓడిపోయింది తప్ప వేరే రకంగా కాదు అని కూడా మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి, అనేక ఎలక్షన్లు వస్తున్నాయి. ఏదొచ్చినా కూడా ప్రజలు రెడీగా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి. దాని ద్వారా ప్రజల తరఫున మనం పోరాడాల్సిన బాధ్యత ఉంది కనుక, పేదల పట్ల నిలబడవలసిన బాధ్యత ఉంది కనుక మీ అందరూ కూడా ఈ 2-3 రోజులు కష్టపడి పార్లమెంట్లోనే అత్యధిక స్థాయిలో కూడా ర్యాలీ చేస్తారని కూడా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం. మనం చూడండి, ఆరోగ్యశ్రీ ఆపితే పేదలందరూ కూడా ఎంతో నలిగిపోయారు, ఎంతో మంది చనిపోయారు. దీన్ని పీపీపీ మోడ్లో ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా నిషేధించాలి, దీన్ని ఆడి చేతిలోకి తీసుకోవాలనే కూటమి ప్రభుత్వం ఉంది. దీన్ని పూర్తిగా ఎదుర్కొంటాం. దీన్ని ఎక్కడా కూడా ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేకుండా కూడా కోటి సంతకాల సేకరణ ద్వారా గవర్నర్ గారిని భవిష్యత్తులో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్ళి గవర్నర్ గారిని కలవడం జరుగుతుంది. అదేవిధంగా జెడ్పీటీసీ గారు చెప్పారు, కొంతమంది నాయకులు చెప్పారు, కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, కొన్ని కొన్ని నష్టపోతామని. ఏది నష్టపోయినా కూడా భవిష్యత్తులో వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ 2-3 సంవత్సరాల ఇబ్బంది అయినా కూడా గతంలో మనం పరిపాలన చేసినప్పుడు అనేక విపత్తులు వచ్చినా ఇబ్బందులు ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో, పేదలకు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చేసి అన్ని హామీలు అమలు చేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కార్యకర్తలకు కొంత నష్టం జరిగింది, ఇబ్బంది జరిగింది, ఇవన్నీ పరిశీలన చేశారు.
అన్ని ఆలోచన చేశారు. మొన్న జరిగినా కూడా జగన్ 2లో కార్యకర్త సంక్షేమమే ధ్యేయంగా, కార్యకర్త గౌరవమే ధ్యేయంగా కూడా పనిచేస్తారు. మీరు ఎవరైతే నష్టపోయారో పార్టీ తరఫున ఆర్థికంగా కానివ్వండి, అన్ని సామాజికంగా కానివ్వండి, వేరే రకంగా కానివ్వండి, అందరినీ కూడా గౌరవం దక్కే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటుంది. అందులో భాగంగా ఒక పార్లమెంట్ పరిశీలకులుగా కానివ్వండి, ప్రతి నియోజకవర్గ పరిశీలకులు కానివ్వండి, జిల్లా పార్టీ అధ్యక్షులు కానివ్వండి, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, మీ అందరు చేసే కార్యక్రమాలు కూడా మేము ఎప్పటికప్పుడు నివేదిక ఇస్తాం. మీ నష్టాలను అందులో పొందుపరుస్తాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా భవిష్యత్తులో మీ అందరికీ గౌరవం దక్కే విధంగా కూడా కార్యక్రమాలు ఉంటాయని కూడా మీ అందరికీ మనం చేస్తాము. రేపు 12వ తారీఖు నాడు మీరందరూ కూడా ఇప్పటి నుంచి కూడా కష్టపడి ఈ 175 కాన్స్టిట్యున్సీలోని ఆచంట నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరిగింది అనే రకంగా మీరందరూ చేయాలని ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఈ ర్యాలీని చూసి సిగ్గుపడే విధంగా ఉండాలని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పిలవటం జరిగింది. ఇక్కడికి వచ్చిన పార్లమెంట్ పరిశీలకులు మురళీకృష్ణరాజు గారికి, అలాగే నియోజకవర్గ పరిశీలకులు వాసు గారికి, అలాగే వచ్చిన కార్యకర్తలందరికీ అభినందనలు. ఈ విషయం ప్రధాన విషయం ఇవాళ జరిగేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ 17 జిల్లాల్లో స్టార్ట్ చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం వైద్య విద్య, వైద్యం పేదలకు అందాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మీరు ప్రధానంగా చూస్తే మన స్టేట్లో హెల్త్ ప్రాబ్లం ఉంటే జనరల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, ఏది ఎకనామికల్గా వీకర్ సెక్షన్, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి. నేను కరోనా టైంలో చాలా కేసులు, డాడీ అప్పుడు మంత్రిగా ఉండటం వల్ల చాలా కేసులు నాకు ఫోన్ చేసేవారు. ఇక్కడ హైదరాబాద్ ఏంటి, ఇక్కడ ఏంటి, అన్ని చోట్ల లోకల్ హాస్పిటల్స్, విజయవాడ హాస్పిటల్స్ అన్ని పేషెంట్లు పంపడం జరిగింది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్స్ కరోనా టైం పక్కన పెడితే మిగిలిన టైము చాలా కేసులు ఉంటాయి. ఈ ఆరోగ్యశ్రీలో వర్తించు. ఆరోగ్యశ్రీలో వర్తించని కేసులు ఎక్కడికి వెళ్తారు? ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉండవు. ఫెసిలిటీస్ ఉంటే మేజర్ హాస్పిటల్స్ ఆంధ్రాలో 2 హాస్పిటల్స్, ఒకటి కింగ్ జార్జ్ హాస్పిటల్ విశాఖపట్నం, లేకపోతే గుంటూరు హాస్పిటల్. గుంటూరు హాస్పిటల్ జీజీహెచ్ వచ్చేటప్పటికి చాలా నెంబర్ 1 ఫెసిలిటీ ఉంది, చాలా మంచి డాక్టర్లు ఉన్నారు. నేను చాలా మందిని పంపాను. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మా వల్ల కాదన్న కేసులు నేను పంపాను. నేను పంపితే అందరూ మెజార్ 90% వెనకే ఆరోగ్యంగా వెనక్కి వచ్చారు. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ స్టాఫ్ ఇబ్బంది. అక్కడికి వచ్చి పేషెంట్ల సంఖ్య, అక్కడ ఉన్న బెడ్ల సంఖ్య అక్కడికి వచ్చి సరిపోదు. దానివల్ల ఏమవుతుంది, అందరూ అక్కడ వెళ్ళలేరు. అక్కడ పెద్ద రికమెండేషన్ ఉంటే కానీ పని అవ్వదు. నేను వాస్తవంగా చెప్తున్నాను. రికమెండేషన్ ఎవరు చేయగలరు?
లోకల్ శాసనసభ్యులు చేయగలరు, లేకపోతే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు చేయగలరు. అప్పుడు కరోనా అప్పుడు డాడీ మంత్రిగా ఉండటం చాలామంది ఏంటంటే మనకు మంచి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ కరోనా టైము మనం మంత్రి ఉండటం వల్ల ఎక్కువ చేయలేకపోయామని అంటారు. కానీ అది వాస్తవం కాదు. వాస్తవం ఏంటంటే కరోనా టైంలో ఆయన గుంటూరుకి ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండటం మాకు వచ్చిన లైఫ్ లాంగ్ అవకాశం అని అనుకోండి. ఎందుకంటే చాలామంది చాలా స్టేట్లో ఉన్న అందరు ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తారు గుంటూరు హాస్పిటల్, కానీ మనకి రెండు అక్కడ గవర్నమెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండటం వల్ల, రెండు డాడీ అక్కడ చేసిన కార్యక్రమం వల్ల గుంటూరు హాస్పిటల్లో ఆయన పెట్టిన భోజనం, అక్కడ ఉన్న గౌరవం, రంగరాజు గారికి అక్కడ ఏ డాక్టర్ అయినా రంగరాజు గారు ఫోన్ చేశారంటే వెంటనే పనిచేస్తారు. అంత మెడికల్ ఫెసిలిటీ అక్కడ ఉంది. నేను చాలా మందిని పంపాను. నేను పంపిన కేసుల్లో ఎలాంటి కేసులు ఉన్నాయంటే అక్కడ వైద్యం చేయంత మీరు వెళ్ళండి అంటే అంబులెన్స్ కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఎవరో కూలి పనికి వెళ్తారు రోజు, వాళ్ళు ఆల్రెడీ అప్పుల్లో ఉంటారు. ఇక్కడ నుంచి అంబులెన్స్ 20,000 అవుతుంది, 18,000 అవుతుంది. ఆ 18,000 ఎక్కడి నుంచి వస్తే ఎవరిని అప్పు తీసుకుని వెళ్ళాలి. అదే ప్రతి మన జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ప్రతి ఎమ్మెల్యేకి అందుబాటులో ఉంటుంది, ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటుంది. అంటే ఏ నెంబర్ 1 మెడికల్ కాలేజీలు ఉంటే ఏముంటాయి, నెంబర్ 1 సిటీ మిషన్లు ఉంటాయి, ఎంఆర్ఐ మిషన్లు ఉంటాయి, అన్ని డిపార్ట్మెంట్లు మెడికల్ డాక్టర్లు ఉంటారు. అంటే ఏ ఎమర్జెన్సీ అయినా అక్కడికి వెళ్తే హ్యాండిల్ చేయగలరు. ఆ ఉద్దేశంతో ఎవరు అడిగారు ఎప్పుడైనా ఆయన్ని ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజ్ పెట్టమని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా అడిగారా? నవరత్నాల్లో ఉందా? ఆయనకు అనిపించి ప్రజలకు ఉపయోగపడాలని ఆయన పెట్టిన మంచి ప్రోగ్రామ్ అది. ఆ ప్రోగ్రామ్ని వాళ్ళు ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రైవేట్ సంస్థలు ఎందుకు పనిచేస్తాయి? లాభం కోసం పనిచేస్తాయి, సర్వీస్ చేద్దామని పనిచేయవు కదా. సో సర్వీస్ చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో పెట్టిన ప్రోగ్రామ్ని ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణమైన విషయం. దీన్ని మనం తీవ్రంగా ఖండించాలి, అలాగే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆ ఉద్దేశంతో ఇవాళ స్టేట్ వైడ్ చేపట్టారు. ఇవాళ సార్ ఆల్రెడీ 4 కాన్స్టిట్యున్సీలు తిరిగి వచ్చారు, అక్కడ కూడా ఇదే పోస్టర్స్ ఆవిష్కరించడం జరిగింది. అలాగే 12వ తారీఖుని మనం భారీ ర్యాలీ చేపట్టి మన ఆఫీస్ నుంచి ఆచంట ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనం పార్టీ తరఫుని, ప్రజల తరఫుని దీని వ్యతిరేకం తెలుపుతూ మనం అక్కడ మెమరాండం ఇవ్వాలి. సో అలాగే ఈ కార్యక్రమంకి అందరూ పెద్దలు వచ్చారు కాబట్టి ఇక్కడ ఈ మన మండల ప్రెసిడెంట్స్ వచ్చారు, మన జిల్లా పరిషత్ మెంబర్స్ వచ్చారు, ఎంపీపీలు వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు, అలాగే గ్రామ నాయకులు. అలాగే ఈ మధ్యన మనకి ఎలక్షన్ అయిన తర్వాత స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ ఏం చేశారంటే అన్ని అనుబంధ కమిటీలకి మన మెంబర్లు వేసుకోవడం, ప్రెసిడెంట్లు వేసుకోవడం జరిగింది. అందులో కూడా ముఖ్యులు వచ్చారు. వాళ్ళందరూ కూడా మాట్లాడే అవకాశం ఇద్దాం ఉద్దేశంతో అన్నిగా స్టార్ట్ చేసి ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఈ లోపల జాయిన్ అవుతారు. సో ఇప్పుడు మురళీకృష్ణ గారు పర్మిషన్తో ఒక్కొక్క మండలం ప్రెసిడెంట్ ముందు మాట్లాడమని చెప్తాను. దాని తర్వాత ఫైనల్గా వాసు గారు మాట్లాడతారు, ఫైనల్గా మురళీకృష్ణ గారు మాట్లాడతారు. దేవేంద్ర గారు.